ఏం చేస్తున్నావు మమ్మీ?
బోటి వండాలంటే ఎనిమిది సార్లు అట్లా కడగాలి.
అన్నిసార్లు ఎందుకు?
కడిగి కడిగిన తర్వాత మనం ఈ బోటిని కొంచెం ఉప్పు పసుపు వేసి ఆవటిలో పెట్టాలి. ఆవటిలో అంటే ఉడికియాలి.
ఓహో,
ఉడికిచ్చి మళ్ళీ కడిగి అప్పుడు వండుకోవాలి. అప్పుడు దానికి ఉన్న డస్ట్ అంతా మంచిగా పోతుంది అనమాట.
అవునా?
దోసకాయ అంటే బాగుండేది.
దోసకాయ నాకు నచ్చదు ఉంటే ఏదొద్దు.
గోంగూరేనా? నార్మల్గా టమాటా వేసి వండనా?
ఉమ్.
ఓకే.
గోంగూర వేస్తే కూడా బాగానే ఉంటుంది. నీకు నచ్చితే నీ ఇష్టం. ఇప్పుడు నిన్న పచ్చడి ఉండే కదా, గోంగూర ఇంకా అది పుదీనా, అది వేయొచ్చా దాంట్లో? మరి వేసి వండేసేది.
కొద్దిగా వేద్దాం.
బాగుంటుందేమో, పుదీనా కూడా ఉంటుంది కదా.
నైట్ అయితే బగారన్నం మటన్.
ఇప్పుడు అది కూడా కడిగేసి పెట్టేస్తావా?
మటనా?
ఆ, ఫ్రిడ్జ్లో.
అవును, పెట్టేస్తా, కడిగి పెట్టేస్తా. అది కూడా మళ్ళీ స్మెల్ వస్తుంది కదా, అట్లా ఎట్లా ఎట్లా పెడతావు?
ఉమ్, అయితే సరే. మమ్మీ, ఎన్నిసార్లు కడుగుతావు దాన్ని? యాష్టరాదా నీకు?
తినేటప్పుడు టేస్ట్ ఉండదా?
అది కరెక్టేలే.
కానీ బోటి టేస్ట్ ఉంటుంది, కానీ కడిగే ప్రాసెస్ ఫిష్ కంటే కూడా కష్టం ఎక్కువ కొంచెం.
అవును.
కానీ ఇంకా డాడీ తెచ్చింది ఈరోజు మంచిగా ఫ్రెష్గా ఉంది. ఇవి చూడు, చూపి.
ఓ,
ఎప్పుడు ఇంకా మురికి మురికిగా అంటే మంచిగా ఉండకపోయేది, ఇసుక ఇసుక అట్లా ఉండేది. కానీ ఈరోజు మంచిది తెచ్చిండు.
మేకదా అది?
గొర్రెది కూడా ఉంటుంది. అది వేడిమి ఎక్కువ. మనం మేక మాంసం ఇదే తింటాం. మేక మాంసం, మేక బోటి, మేక కాళ్ళు ఇవే తింటాం మనం.
ఓ, మ్మ్, కాలు అయితే చాలా రోజులైంది. సూపర్ ఇష్టం నాకు కాలు, మేక కాలు.
కాళ్ళ తెప్పిస్తా డాడీతో, ఈ వీక్ల మధ్యలో తెచ్చుకున్నాం.
మేక కాలు బాగుంటాయి. ఆ, సరే అయితే తొందర చెయ్యి.
అది అది కట్ చేసి ఏం చేస్తావు అంటే రెండు గ్లా రెండు గ్లాసులు బియ్యం కడుగు, కుక్కర్లో కడిగి స్టవ్ మీద పెట్టు. నేను కడిగే వరకు ఇది
ఓకే, చిన్న దాంట్లో పెద్ద దాంట్లోనా?
చిన్న కుక్కర్లో పెట్టేసి.
సరే.
ఈ బోట్ అయితే శుభ్రంగా కడుక్కున్నా నేను. ఇట్లా కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి మనము దీన్ని ఉడికించాలి. రాత్రి ఎల్లిపాయలు తీయటం అయిపోయింది. ఇప్పుడు అల్లం గీక్కొని వండుకోవాలి. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ లేకపోతే ఇంత ప్రాబ్లం అవుతుంది. ఒక గంట ఇస్తావా? నేను తీసుకుంటాలే.
ఈ కుక్కర్లో వాటర్ నిండా పెట్టాలా?
నిండా పెట్టద్దు, రెండు గ్లాసులు పోసినావు కదా, త్రీ గ్లాసెస్ అయ్యి వాటర్.
ఆ,
ఫ్రెండ్స్ ఇదైతే ఉడుకుతుంది. నేనైతే కుక్కర్లో బియ్యం పెట్టేసాను, తొందరగా అవుతుంది అని చెప్పి. ఇప్పుడైతే ఇంకా ఆనియన్స్ కట్ చేసి, ఈ బాటిల్ మా హస్బెండ్ తీసుకొచ్చిండు. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట ఈ బాటిల్కి. ఇది మిల్టన్ కంపెనీ. వాటర్ అయితే మంచిగా ఎక్కడ చాలా స్ట్రాంగ్ ఉంది బాటిల్ అయితే. మరి ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే స్ట్రాంగ్ ఉండదా? నేనైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి తెచ్చినవా ఇది అని అన్నాను. బాటిల్కి ఫిఫ్టీన్ హండ్రెడ్. చాట్లోనేమో వడియాలు ఉన్నాయి. ఒక ప్లేట్లు దీన్ని ఏం చేసుకోవాలి. పురుగులు
దీంట్లో కూడా పురుగులు ఉంటాయా?
ఫస్ట్ టైం తెలుసా ఎంత లాభం చూడు అసలు.
అమ్మో, అగో బయటికి వస్తుంది.
వామ్మో, ఛీ, కట్ చేయి. వర్షం వస్తుందా? సిగ్నల్ కట్ అవుతుంది.
ఏమో వైఫై వస్తలేదు అనుకుంటా ఇక.
ఎందుకు వస్తలేదు?
నాకు తెలియదు.
వస్తుంది రాండాడు చూస్తుండా. కొంతమంది మంచిగా ఇక్కడే పట్టుకుంటారు తెలుసా ఫోన్, ఇట్లా పట్టుకుంటారు, ఇట్లా పట్టుకుంటారు, ట్రైపాడ్ లేకుండా తీస్తారు. ఎంత లావుంది కదా అది. పొడుగు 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 ఇంకా పొడుగుందేమో లోపల. జస్ట్
మమ్మీ అయ్యిందా అది ఉడికి?
ఇది ఉడికిందాగా దీన్ని ఇట్లా ఇట్లా చేసుకోవాలి. ఫ్రెష్గా అయింది చూడు.
అవును, మళ్ళా అడుగు మళ్ళా అడుగుతావా దాన్ని?
కడిగిన త్రీ టైమ్స్ మళ్ళీ కడిగిన.
అవునా?
కట్ చేయలేంత ఎక్కువ.
ఓ సరే.
అమ్మో ఉల్లిగడ్డలు పొయ్యి మీద వేసిన అల్లం ఉల్లిగడ్డ రుబ్బుకోవాలి.
అయ్యో.
సాల్ట్ సా సాల్ట్ ముందు పెట్టుకొని నేను సాల్ట్ ఏదని చూస్తున్నాను, అది నా పని. ఇంకా అల్లం ముక్కలు కట్ చేసి నేను మిక్సీ పట్టాలి. అది కట్ చేసి మిక్సీ గిన్నె రేపు
సరే.
బయటికి ఎండ ఎండలో పోయి లోపలికి వచ్చేసరికి కళ్ళే కనిపిస్తలేవు. ఉల్లిగడ్డ మాడిపోతుండే అయితే నేను లేట్ వచ్చి
మమ్మీ ఇప్పుడు టమాటాలు వేస్తున్నావా?
వేస్తా. అవి మొత్తం కొంచెం బ్రౌన్ స్మెల్ వస్తే, అవి మాడిన స్మెల్ వస్తే మాడిపోయిందేమో అనుకున్నా.
మ్మ్. కానీ ఆనియన్ మాడిన స్మెల్ సూపర్ ఉంటుంది, నాకు ఇష్టం.
అది వేరు, బ్రౌన్ ఆనియన్స్లో వేరు.
ఓ, మరి మనం బిర్యానీ కోసం కూడా మాడ మాడినవే చేస్తాం కదా. బిర్యానీ కోసం కూడా మాడిన ఆనియన్స్ వేస్తాం కదా. మ్మ్. ఓహో, అయితే అయిపోయి వచ్చిందా?
ఓ ఇప్పుడే పొయ్యి మీద వేసినాం మేడం, ఇప్పుడు ఏడైపోతుంది. నాకు ఒక అది గుడ్ గుడ్ హ్యాబిట్ అంటారా బ్యాడ్ హ్యాబిట్ అంటారా తెలియదు, కానీ ఇవేమైనా ముట్టుకున్న ప్రతిసారి చేయగలుగుతా,
గుడ్ హ్యాబిటే.
బాగా అలవాటు అయిపోయింది నాకు.
గుడ్ హ్యాబిటే.
మొన్న పాస్టర్ నానమ్మ చూసి ప్రతిదానికి చేయగలుగుతున్నావు అమ్మా అని అంటే మంచి అలవాటు అమ్మా అని అంటుంది.
మంచి అలవాటే మేరా.
అలవాటు అయిపోయింది అట్లా. కానీ మళ్ళా ఇంకో బ్యా అది గుడ్ హ్యాబిట్ అయితే బ్యాడ్ హ్యాబిట్ ఏం తెలుసా, ఇట్లా చేయి కడుక్కొని ఇట్లా తుడుచుకోవడం.
ఏ,
ఎవరైనా అంతే లేడీస్. అందుకే కొంతమంది అది కట్టుకుంటారు వంట చేసేటప్పుడు.
ఆ, మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ అంటారు. సరే తొందర చేయి మమ్మీ, ఆకలి అవుతుంది.
అన్నం అయిందా అన్న? అది మొన్న బోట్ అంటే మన తొందరగా అవుతుంది అనుకున్నావా?
అయితే ఒక ఐడియా, నేను ముందే తినేస్తా కొంచెం.
ఏం వేసుకొని తింటావు?
గోంగూర అవి ఉన్నాయా?
వద్దు వద్దు
వద్దా?
దగ్గర.
వెల్లుల్లి పేస్ట్ అయితే రుబ్బుకున్నాం కదా, రుబ్బిన తర్వాత నేను బోటి కర్రీ పొయ్యి మీద వేసి ఇంకా ఇక్కడ బయట కరివేపాకు చెట్టు ఉందనమాట. చాలానే ఉన్నాయి చెట్లు అయితే, ఇంకా అవి అన్నీ చిన్న చిన్న పిల్లలు. ఈ రెండు మూడు చెట్లు మాత్రమే కొంచెం పెద్ద ఉన్నాయి. పిల్లలు చూడండి ఎలా వేసుకు ఇట్లా ఆకులతో చింపుకొని వచ్చిర్రు. అట్లా ఇట్లా కొమ్మలుగా తీసుకురాకుండా అట్లా చెట్టు గలీజ్గా కనిపిస్తే చూడటానికి ఎగురు కూడా రాదు కదా. ఆ కొమ్మలు అవి విరిచేయాలి, చిన్న చిన్న మండలు. ఇంకా కరివేపాకు అయితే ఫ్రెష్గా తెంపుకున్నాను. తర్వాత నాకైతే నాన్ వెజ్ చేసేటప్పుడు అది చికెన్ కానీ మటన్ కానీ బోటి కానీ ఏదైనా సరే నాన్ వెజ్ చేసేటప్పుడు కరివేపాకు కంపల్సరీ ఇలా వేసుకుంటేనే టేస్ట్ అనేది నాకు చాలా నచ్చుతుంది. నేను పోపులో కొత్తిమీర పుదీనా వేయలే కాబట్టి ఇప్పుడు వేసాను. ఇప్పుడు వేసిన పోపులో దానికంటే కూడా ఇప్పుడు వేస్తే స్మెల్ మాత్రం అదిరిపోతుందండి. అలా కడుక్కోవాలండి. నేను చూపించిన ప్రాసెస్లో చాలా శుభ్రంగా, ఎంత శుభ్రంగా కడుక్కుంటే అంత టేస్ట్ ఉంటుంది బోటి కర్రీ అనేది. ఇప్పుడు కొంచెం ఉప్పు కారం పట్టిన తర్వాత మనం వాటర్ వేసేసుకొని విజిల్కి పెట్టుకోవాలి.
నార్మల్గానే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు ఇవన్నీ వేసుకున్నాను.
ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్కి ఉడికిపోతుంది. కొంచెం అది కుక్కర్స్ కుక్కర్స్ కూడా కొన్ని లేట్గా కొన్ని ఎక్కువ విజిల్స్ ఉడుకుతాయి కదా, కొన్ని అట్లా చూసుకొని పెట్టుకోండి.
మరి ముఖ్యంగా నా కర్రీస్లో నేనైతే చేసేటప్పుడు మాత్రం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా పోపులో వేసినా సరే మా మటన్ కానీ చికెన్ కానీ నాన్ వెజెస్ ఏదైనా అది మగ్గుతున్నప్పుడు వేస్తే స్మెల్ చాలా ఇష్టం, టేస్ట్ కూడా చాలా ఇంక్రీజ్ అవుతుంది అలా వేస్తే.
సేమ్ మటన్కి ఎన్ని విజిల్స్ పెట్టుకుంటారో అన్నీ. ఇక్కడ మా బాబు అయితే ఇంకా సండే అంటే ఫన్ డే అనమాట, ఎంజాయ్ డే. వీళ్ళకైతే ప్లే డే అనమాట సండే.
ఇంకా మా బాబు అయితే సండే రోజు మాత్రమే ఇంట్లో ల్యాప్టాప్ అండ్ ట్యాబ్ ఉంటుంది అనమాట.
సాటర్డేనే ఎంత కష్టమైనా సరే వీళ్ళైతే వర్క్ అయితే హోంవర్క్ మొత్తం చేసేసుకొని సండే రోజు మాత్రం ఇలా బొమ్మలతో ఎంజాయ్ చేస్తారనమాట.
ఇంకా అది పెట్టుకొని చూస్తూ ఉన్నాడు. మమ్మీ ఎప్పుడవుతుంది ఇంకా ఆకలి వేస్తుందని అంటారు మా పిల్లలు అయితే ఇద్దరు.
కాసేపు బయటికి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకొని వస్తాడు మా బాబు అయితే.
ఇంకా ఇందాక వినే ఉంటారు చేస్తున్నా అంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంక ఎట్లయినా నాన్ వెజ్ తినాలని ఆశ, ఇంకా అది చేసుకున్నాక తిందామని చెప్పి చెప్పానన్నమాట.
ఇంకా కాసేపు ఏమో బొమ్మలు చూస్తాడు. ఇంకా సండే రోజు ల్యాప్టాప్ ట్యాబ్ ఇంట్లోనే ఉంటుంది. మా హస్బెండ్ అయితే ఇక్కడ చర్చ్ అయిపోయిన తర్వాత వేరే దగ్గరికి వెళ్తారు కాబట్టి ఇంకా ఇంట్లోనే ఉంటుంది.
పాప మీరు నిన్న సండే అయితే లేట్ అయింది, పిల్లలు మేము తినేసరికి అయితే లేట్ అయిందనమాట.
కాబట్టి ఇంకా మా చిన్నోడైతే ఇంకా అలా ఎంజాయ్ చేస్తాడు. మా పాప అయితే పాపం ఎక్కువగా ఇవి చూడదు, టీవీ అట్లాంటివి చూడదు, ఆడుకుంటుంది, ఎక్కువ ఆడుకోవడానికి ఇష్టపడుతుంది.
ఇంకా అంతలో మళ్ళీ చుట్టాలు వచ్చిర్రు. మేము తిని ఇలా కూర్చున్నామో లేదో చుట్టాలు వచ్చిర్రు.
నేనైతే బయటికి ఏం పంపించను మా పాపనైతే, ఇంట్లోనే ఆడుకుంటుంది.
వాళ్ళని అయితే నేను షూట్ చేయలేదు. ఇంకా వాళ్ళకి ఫుడ్ పెట్టి ఇంకా నేను ఇంట్లో నేను డే అంతా అసలు సండే సండేలాగా అనిపించలేదు, రోజు కంటే ఇంకా ఘోరంగా అనిపించింది వర్క్ అయితే.
పెయింటింగ్ అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ మా పాపకి. మీరు పెయింటింగ్ కిట్ కూడా చూశారు కదా పాత వీడియోస్లో. ఇంకా పెయింటింగ్ కిట్ అయితే ముందు పెట్టుకుంటుంది, ఇంకా మంచిగా ఆడుకుంటూ పెయింటింగ్ వేసుకుంటూ ఉంటుంది అనమాట.
ఇంకా చాలా ఎప్పుడైనా సండే కూడా అట్లా రెస్ట్ అనేది అట్లా ఏం ఉండదు. కానీ కాకపోతే పిల్లలు ఇంటికాడ ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి కొంచెం నిండుగా ఉన్నట్టుగా మంచిగా అనిపిస్తూ ఉంటుంది వాళ్ళతో స్పెండ్ చేయడం టైము.
ఇంకా అప్పుడప్పుడు వాళ్ళ చెల్లెలు వస్తుంది, వాళ్ళ చెల్లెలు ఒక్కొక్కసారి ఇంకా ఎప్పుడైనా ఒకసారి వస్తుంది. ఇంకా తర్వాత టైంలో అయితే ఇంకా మా బాబు మా పాప ఇట్లా పెయింటింగ్, మా బాబు అయితే తనకు నచ్చింది ఆడుకుంటూ ఉంటాడు అనమాట.
ఇంకా ఆ రోజైతే కొంచెం కుదరలేదనమాట. ఇంకా నా పనిలో నేనున్నా, వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారనమాట.
ఇంకా ఆడపిల్ల కదా, నేనైతే బయటకైతే ఏం పంపించను.
మా పాప నేను కలిసి అయితే నిన్న వ్లాగ్ షూట్ చేసాము.
ఇంకా మేము ఎప్పుడైనా బయటికి తీసుకెళ్ళినప్పుడే.
మా పాప షూట్ చేసింది వ్లాగ్ మొత్తము.
ఇంకా బట్టలన్నీ లోపల విజిల్ పెట్టేసి ఇంకా నేను బట్టలన్నీ ఆరినవన్నీ తీసేస్తున్నా.
చాలా హెల్ప్ చేస్తుంది మా పాప అయితే. ఇంక ఇద్దరం కలిసి కిచెన్లో వర్క్స్ చే చేసుకున్నాము.
మిక్సీ పట్టడం ఫస్ట్ టైం మా పాప అయితే ఇక్కడ నేర్పించాను అనమాట.
ఇక్కడ పని అంటే మిక్సీ ఎప్పుడు పట్టలేదనమాట. మిక్సీ పట్టడం నేర్పిస్తున్నా మా పాపకైతే.
బియ్యం అన్నం వండడం నేర్పించాను. అది ద అన్నము గంజి వంచిన తర్వాత అన్నం అయినట్టుగా తెలియటం తెలియట్లేదంట, చూపించిన అనమాట.
అన్నీ నేర్చుకోవాలి, లేదంటే కష్టమవుతుంది. ఏ టైంలో అయినా సరే ఎవ్వరికి వాళ్ళు పని ఏదైనా నేర్చుకొని ఉంటే వాళ్ళంతలో వాళ్ళు ఉండొచ్చు.
అది కూడా ఇట్లా ఆడపిల్లలకి పనులు కంపల్సరీ మనకు ఛాన్స్ ఉన్నప్పుడల్లా మనం నేర్పించాలి. ఛాన్స్ ఉన్నప్పుడల్లా కాదండి, కొంచెం వాళ్ళు హై స్కూల్కి వచ్చిర్రంటే కంపల్సరీ వాళ్ళకి నేర్పించాలి. చిన్నప్పుడు ఏ వయసుకి ఆ పనులు వాళ్ళకి అలవాటు చేయాలి. ఎందుకంటే మనకి ఎంత బాగాలేకపోయినా మనం పనులు చేసుకుంటున్నామండి, రేపు వాళ్ళకి ఆ పరిస్థితి రావద్దు. అంటే వాళ్ళు అంటే రేపు పని ఏదైనా కొంచెం తక్కువైందంటే ఏమంటారు, ఇప్పుడు మా హస్బెండ్ అంటాడు ఫర్ ఎగ్జాంపుల్, మీ మమ్మీ ఇదే నేర్పించిందా, ఈ డైలాగ్ అందరికి తెలిసిందే కదా, ఇలా అంటూ ఉంటారు. అందుకనే మనం ఆ మాటలు పడేదానికంటే పిల్లలకు అన్ని పనులు నేర్పించాలి. దానికోసమే అని కాదు, ఎవరికి వాళ్ళు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా నేర్పించాలన్నమాట. నేర్పిస్తే మనకి ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉండదు. మా మమ్మీ అయితే నాకు మ్యాక్సిమం అన్ని పనులు నేర్పించింది. కానీ నేను ఓన్లీ గిన్నెలు తోమి ఇల్లు ఊడ్చేదాన్ని అంతే, ఇల్లు క్లీన్ చేసేదాన్ని, ఇంకేం చేయకపోతుండే. వెజిటేబుల్స్ కట్ చేసి ఇస్తుండే అప్పుడప్పుడు, ఇంకంతే. కానీ కర్రీస్ అవన్నీ ఎట్లా చేయాలో తెలుసు. ఫ్రైస్ మాత్రం చేసుకుంటుండే ఎప్పుడైనా. ఇంకా నాకు చారు చారు కర్రీస్ అవి నచ్చవు అనమాట, అందుకని ఫ్రైస్ చేసుకుంటుండే అప్పుడప్పుడు పెళ్ళి కాకముందు అయితే. ఇంక ఇక్కడైతే నేను సండే అంటే మంచిగా ఎంజాయ్ చేయాలి కదా, పిల్లలు ఇంటికాడ ఉన్నప్పుడు ఏ మదర్కైనా ఏదైనా మంచిగా చేసి పెట్టాలని ఉంటుంది కదా. ఇంకా అట్లా నా వంటలు మా రిలేటివ్స్, మా ఫ్రెండ్స్ కానీ వీళ్ళందరూ చూసి అబ్బా నీకు ఎంత ఓపిక, ఎట్లా చేసి పెడతావు అని అంటూ ఉంటారు. నాకైతే మా పిల్లలకి అట్లా చేసి పెట్టడము, మా హస్బెండ్కి చేసి పెట్టడం నాకు ఇష్టము. కాకపోతే ఇంకా నాకు బ్యాక్ పెయిన్ ఉండడం వల్ల ఇంకా సరిగ్గా చేయలేనని నేను ఫీల్ అవుతూ ఉంటా. ఇంకా నాకు బ్యాక్ పెయిన్ లేకపోతే ఇంకా చేసుకుంటా నేనైతే పనులు, అంత ఇష్టము నాకు. కిచెన్ కిచెన్ అంటేనే, కుకింగ్ అంటేనే చాలా ఇష్టము. ఇంకా వంట అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకైతే నేను పెట్టేసి ఇక నేను కూడా వడ్డించుకున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది. కొంచెం గోంగూర పచ్చడి పాస్టర్ ఆంటీతో చేయించుకొచ్చుకున్నా, మా పాస్టర్ ఆంటీతో. అది కొంచెం వేసాను అనమాట, లాస్ట్లో వేసి కలిపాను, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఈలోపు మా ఇంటికి చుట్టాలు వచ్చారనమాట. ఇంకా వాళ్ళ కోసం టమాటో రసం కూడా పెట్టాను. రవ్వ లడ్డూలు అయితే ప్రాసెస్ అయితే చెప్పక్కర్లేదు కదా, చాలాసార్లు నా వీడియోస్లో షేర్ చేసి ఉంచాను కాబట్టి షేర్ చేశాను కాబట్టి ఇంకా నేనేం ఎక్స్ప్లెయిన్ చేయలేదు. రవ్వ లడ్డూలు ఇక్కడ అంతా పని అయిపోయినాక ఇంకా కుకింగ్ అయిపోయి తిన్న తర్వాత చుట్టాలకు కూడా ఫుడ్ పెట్టిన తర్వాత వాళ్ళనైతే వీడియో తీయలేదు, ఎందుకంటే వాళ్ళు ఇష్టపడతారు ఇష్టపడరు ఎందుకన్నట్టుగా నేనైతే వీడియో తీయలేదనమాట. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనైతే కూర్చొని ఇంకా కొద్ది కొద్దిగా కాచి చల్లార్చిన మిల్క్ని యాడ్ చేసుకుంటూ ఇంకా రవ్వ లడ్డూలు చుట్టుకుంటా ఉన్నాను అనమాట. మా పాప అయితే ఇక్కడ వీడియో షూట్ చేస్తుంది. పాపం నిన్న మొత్తం మా పాప నేనే వ్లాగ్ చేసింది మొత్తం అయితే.
పాపనే షూట్ చేసింది మొత్తం వ్లాగ్ అయితే నిన్న. రవ్వ లడ్డూలు అయితే చాలా సూపర్గా వచ్చినాయి. నాకైతే ఈ రవ్వ లడ్డూలు అంటే ఫస్ట్లో నచ్చకపోవు. అయితే ఈ డీమార్ట్లో మనకి కొబ్బరి తురుము ప్యాకెట్ దొరుకుతుంది కదా, అది మనము తురుముకోవాలంటే హ్యాండ్ పెయిన్ వస్తూ ఉంటుంది. శక్తి ఉన్న వాళ్ళైతే రుబ్బుకోవచ్చు, కానీ అది తురుముకోవచ్చు, కానీ నాకు కుదరదనమాట, పెయిన్ అవుతుంది. అందుకోసం నేను అది తీసుకొచ్చినప్పుడల్లా నేను ఇట్లా లడ్డూలు చేసి పెడుతున్నా పిల్లలకి. చెయ్యగానే పిల్లలకి ఫస్ట్ ఇచ్చి, మా హస్బెండ్ ఇంట్లో ఉంటే హస్బెండ్కి పిల్లలకి ఇస్తే వాళ్ళు బాగుందని చెప్తే ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా మనకి, ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది కదా. లడ్డూలు అయితే కొన్నిగానే చేశాను ఈరోజు. సన్ నిన్నటి సండే వ్లాగ్ అయితే ఇది.